ఈరోజు సిపిఎం భువనగిరి సమావేశం జరుగుతుంది. ఈ సందర్భంగా సి యాదాద్రి భువనగిరి జిల్లాకి ప్రజల పరిష్కారం నెల ఇరవై సోమవారం జిల్లా కార్యాలయంలో మహా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ప్రజలను ఇదే పాల్గొని సిపిఎం యాదాద్రి భువనగిరి కమిటీ ఉన్నాం. ప్రధానంగా యాదాద్రి భువనగిరి జిల్లా సాగు నీరు తో పాటు అన్ని రకాలైన మౌలిక సమస్యలు చాలా పెద్ద పేర్కపోయి విద్య పరంగా, వైద్య పరంగా ప్రజలు పడుతున్నారు. అత్యంత కీలకమైన బపురం ప్రాజెక్టు నరకన సంవత్సరాలు పూర్తయినా కానీ ప్రాజెక్టు పూర్తయ్యే స్థితి లేదు. గతం కాంగ్రెస్ హయాంలో స్టార్ట్ అయింది, వచ్చిన అనుమారింది, బీఆర్ఎస్ మళ్ళీ వచ్చింది. దాదాపు ఇరవై నుంచి బపురం ప్రాజెక్టు కలగనే మీరింది కానీ పూర్తి పరిస్థితి లేదు. దానికి ఒక ఐదు కోట్ల రూపాయలు కేటాయిస్తేనే పూర్తది. ఈ ఐదు రూపాయలు కోట్ల రూపాయలు పెంచాలి. తర్వాత గ్రామంలో ఉన్న లింకులను వేయాలని, తర్వాత మౌలిక వసతులు పరిచయం చేయాలని, అదేవిధంగా ఇంకా ఇల్లు, ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డు, అనేక రకాలైన సమ- సమస్యలు, రైతులు ప్రధానంగా రైతు భరోసా డబ్బులు ఇప్పటి వరకు రాని వాళ్ళు ఉన్నారు, రుణమాఫీ జరగని వాళ్ళు ఉన్నారు. ఇలాంటి సమస్యల పరిష్కారం సీఎం పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ఇరవై తారీఖున ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ సిపిఎం భువనగిరి లో ఉన్న సిపిఎం కార్యాలయం నుంచి కలెక్టరేట్ ఒక ఆరు కిలోలు పాదయాత్ర చేసుకుంటూ కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి కలెక్టర్ ఆఫీస్ ముంగట మహాధర్నా నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి గ్ర- ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న రైతులు, వృత్తిదారులు, వ్యవసాయ కూలీలు, పేదలు, అన్ని వర్గాల ప్రజలు ఈ మహాధర్నలో పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని సిపిఎం పార్టీగా ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.